Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో ఒక healthy breakfast recipe oats dosa క్రిస్పీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి కానీ ఇది చాలా మంచి. ఈ దోశల ప్రిపరేషన్ ఇప్పుడు చూసేద్దాం. అయితే ఇక్కడ ఒక కప్పు వరకు మినప్పప్పు, ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక 2 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ బియ్యం వేస్తున్నాను నేను ఒక బౌల్లోకి. తర్వాత వేరే బౌల్లోకి అదే కప్పుతోని 2 కప్పుల వరకు ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టుకోవాలన్నమాట. పప్పులు కూడా మంచిగా కడిగేసి వాటర్ పోసేసి మంచిగా నానబెట్టేసుకోవాలి. ఒక 2 గంటలు నానితే సరిపోతుంది. సో ఇక్కడ నేను ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ అవి ఒకసారి శుభ్రంగా కడిగేసినాను అనమాట. కడిగేసి దీన్ని పప్పుని ఫస్ట్ రుబ్బేసుకోవాలి మనము మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. దోశలు క్రిస్పీగా రావడానికి నేను ఒక 2 స్పూన్స్ బియ్యం యాడ్ చేసినాను కదా, మీకు వద్దనుకుంటే అది స్కిప్ చేసేయచ్చు, దోశలు కొంచెం మెత్తగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇది బౌల్లోకి వేసుకున్న తర్వాత ఓట్స్ కూడా నానిపోయినాయి కదా, దాన్ని కూడా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, జస్ట్ అట్లా ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది, అవి మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. దీన్నంతా ఈ పప్పులోకి వేసేసి ఈ రెండింటిని మంచిగా కలిపేసేయాలి. బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసి మనం ఫర్మెంట్ కావడానికి నైట్ పెట్టేసేయాలి, లేదా ఒక 4 to 5 hours పెట్టినా సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇది మంచిగా పొంగినట్టుగా వచ్చింది కదా పిండి అంతా. అందుకని ఇట్లా పెద్ద గిన్నెలో పెట్టుకుంటేనే అది బయట పడిపోకుండా మంచిగా ఫర్మెంట్ అయిపోతుంది అనమాట. సో దీన్ని ఒక్కసారి అట్లా కలిపేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకా దోశలు వేసేసుకోవడమే. ఇక్కడ ఈ బ్యాటర్ని కొంచెం ప్యాన్ పైన అట్లా వేసేసుకొని సన్నగా కావాలంటే సన్నగా వేసుకోవచ్చు, మనం కొంచెం లావుగా కావాలంటే అట్లా కూడా చేయొచ్చు. కొంచెం అట్లా 2 మినిట్స్ మనము సిమ్లో పెట్టి వేగిస్తే అది క్రిస్పీగా వేగిపోతాయి. చూస్తున్నారు కదా, మెత్తగా కావాలనుకుంటే ఇంకా అప్పటికప్పుడే దాన్ని మలిపేసుకోవచ్చు. ఈ ఓట్స్ దోశలో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 2 తింటే చాలు, ఇంకా కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువ మనం వేరే ఏం తినము, ఆకలి అనిపించదు. సో అందుకనే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది బ్రేక్ఫాస్ట్ ఇదైతే. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.